హలో అండి, నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు కాదులేండి, మొన్నే వండేసాను అరటికాయ మామిడికాయ కూర అండి. ఇది నేను కుక్కర్లో వండాను అనమాట. ఇంకా కొద్దిగా నీళ్ళు ఉన్నాయి, అంటే అరటికాయ మామిడికాయ ముక్కలు కూడా కరెక్ట్గా ఉడికిపోతాయి, బాగుంటుంది కూర ఇలా వండుకుంటే. కొద్దిగా నీళ్ళు ఉన్నాయి కదండి, మళ్ళీ స్టవ్ అయితే వెలిగించాను కదా. ఉప్పు కారం పులుపు అన్నీ సరిపోయినాయండి. ఇలా మీరు వండి చూడండి, చాలా బాగుంటుంది. అయితే మామిడి చెట్టు దగ్గరికి వెళ్ళిపోయి ఒక్క మామిడికాయ కోసానండి. మా చెట్టుకు మామిడికాయలు అయితే చాలా బాగుంటాయి చూడండి. పునాసకాయలు అనమాట అండి. పులుపు కూడా చాలా ఎక్కువే ఉంటాయి. ఇదిగోండి, రెండు అరటికాయలకి ఒక మామిడికాయ సరిపోతుందని కోసాను, కానీ నేను ఒక్క అరటికాయ కూర వండానండి. ఇంకొక అరటికాయ అయితే ఫ్రిడ్జ్లో ఉంచాను. ఇంకో రోజు బజ్జీలు వేసేద్దామండి దానికి. అరటికాయలు అంటే ఒక ఆమె ఇంటికి తెస్తారు మా ఇంటికి. ఆవిడ పిండే వేయకుండానే వాళ్ళ చెట్లని కాయింతారంట. రెండు అరటికాయలు 10 రూపాయలు కొన్నాను అనమాట. మన పెరట్లో మామిడికాయ ఫ్రీ. ఉల్లిపాయలేమో మా ఇంట్లోయే చిన్న ఉల్లిపాయలు ఉన్నాయి. అయితే ఒక 5 ఉల్లిపాయలు తీసుకుని ఇలా ముక్కలు అయితే కోసేసానండి. నేను చాకుతోటి కోస్తానండి, లేదా ఇంకొక కట్టర్ ఉందండి ఉల్లిపాయలు కోసేది, దాంతో కూడా కట్ చేస్తూ ఉంటాను. చాలా సులువుగా వచ్చేస్తుంది వంట, చాలా తొందరగా అయిపోతుంది. ఈరోజైతే నేను కట్టర్తో కొయ్యలేదు, అంటే అరటికాయ అది కొయ్యాలి కదా అని ఇంకా చాకుతో కోసేసాను అనమాట. అరటికాయ ఇలా మొత్తం పైన ఈ పీల్ తీసేసుకుని చిన్న చిన్న ముక్కలు కోసేసుకుందామండి అరటికాయని. అరటికాయ మామిడికాయ మీరు వండుతారండి ఎప్పుడన్నా? చాలా బాగుంటుంది, వండి చూడండి. టేస్ట్లో మాత్రం సూపర్ ఉంటుంది అన్నమాట. ఇలా మొత్తం పొట్టు తీసేయాలండి, పైన తీసేసి ముక్కలైతే కోసేద్దాం. ఇది ఎక్కువసేపు మనం అంటే ముందు కోసేసి ఉంచామనుకోండి, ఉప్పు నీటిలో వేసుకున్నాం అనుకో, ముక్కలు నల్లబడవు. నేనైతే ఇప్పుడు వెంటనే కూర వండేస్తున్నాను కాబట్టి నేను కడిగేసే కోసేసాను, ఇంక ఉప్పు నీటిలో వేయలేదండి, వెంటనే వండేస్తున్నాను కాబట్టి. మనం ముందన్నీ రెడీ చేసుకోవాలనుకోండి, చేసుకుని అలా ఉంచాలనుకో ఒక అరగంట సేపు, అప్పుడు ఉప్పు నీటిలో వేసుకోండి, అప్పుడు ముక్కలైతే నల్లగా అవ్వండి. నేను ఇప్పుడు ఇప్పుడే వెంట వెంటనే వండేస్తున్నాను కాబట్టి నేనైతే ఉప్పు నీటిలో వేయలేదు.
ఇప్పుడు మామిడికాయ కూడా కోద్దామని ట్రై చేసి తీసానండి మామిడికాయ. ఈ లోపల పొయ్యి మీద పాలు అయితే కాగుతున్నాయి. గ్యాస్ అయిపోయిందండి, టాప్ అని అంది, మంట ఆరిపోయిందనమాట. ఏంటి అని చూస్తే గ్యాస్ అయితే అయిపోయింది. ఆ గ్యాస్ సిలిండర్ ఇంకోటి ఫుల్ ఉందండి పక్కనే. ఆ సిలిండర్ అయితే తీసేసి ఫుల్ సిలిండర్ అయితే పెట్టాను అనమాట. ఇదిగోండి, మళ్ళీ ఇప్పుడు గ్యాస్ ఏం చేసుకోవాలి. మళ్ళీ కరెక్ట్గా మనకి ఎప్పుడైపోతుందో తెలియదు, అందుకని ఇంకొక గ్యాస్ సిలిండర్ అయితే ఫుల్ వేయించుకోవాలండి. ఇది అయ్యేసరికి నేను అయిన వెంటనే ఏం చేసుకుంటాను అనమాట. మరి గ్యాస్ సిలిండర్ ఫ్రీ అన్నారు, ఎప్పుడు ఇస్తారో తెలీదు. ఏంటి ఇవి దీపం గ్యాస్కే వస్తుంది అంటున్నారు. మాదైతే దీపం గ్యాస్ అండి, చూద్దామండి. ఇంకా డ్వాక్రాలో ఇచ్చారనమాట అండి దీపం గ్యాస్, దీపం పథకం అని. అప్పుడు మాకు 10 మంది ఉంటే 9 మందికి ఇచ్చారు. ఇంకొక ఆమెకి డబ్బులు ఇచ్చేసాం అనమాట అండి, ఆవిడ వద్దన్నారు. మామిడికాయ అయితే చెక్కేసుకున్నామండి. మరి నేను ఒక్క అరటికాయే కోసాను కాబట్టి ఈ ఫుల్కాయ అయితే పట్టదండి. మా మామిడికాయలు చాలా పులుపుగా ఉంటాయండి, అందుకని నేను సగం ముక్కే కోస్తున్నానండి. సగం ముక్క కోసి సగం ముక్క అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. సగం ముక్కలు అయితే మనకి ఈ కూరకు సరిపోతాయండి. కనవ సగం ఏ కొబ్బరికాయ చట్నీ ఏదో కొబ్బరికాయలు వేసుకుంటే బాగుంటుందండి. కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి చాలా బాగుంటుంది. అలా చేద్దామని నేను ఆ ముక్క అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇదిగోండి ఉల్లిపాయలు అయితే వేపుదామని స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టానండి. కుక్కర్లో వండామనుకోండి బాగా ఉడుకుతుంది అనమాట. మామిడికాయ అరటికాయ ఒకసారి వేసేసినా కానీ, అంటే మామూలుగా దాకలో వండుకున్నాం అనుకోండి, అరటికాయ ఉడికిన తర్వాత మామిడికాయ ముక్కలు వేయాలి. ఇప్పుడు నేనైతే కుక్కర్లో కాబట్టి వెంట వెంటనే వేసేయచ్చు అనమాట అండి. ఉల్లిపాయలు అయితే వేపేసుకుందామండి. ఓకేనండి, ఉల్లిపాయలు వేగుతున్నాయి. ఇప్పుడు కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసామనుకోండి ఉల్లిపాయ తొందరగా వేగిపోద్దండి. ఉప్పు వేస్తే చాలా తొందరగా ఉల్లిపాయ వేగిపోద్ది అనమాట. చూసారా, కొద్దిగా సాల్ట్ వేసానండి. మళ్ళీ ఉప్పు వేద్దాం కూరలోనే.
మసాలాలు అది ఏం అక్కర్లేదండి, చాలా బాగుంటుంది ఈ కూర అయితే. చాలా సింపుల్గా వండుకోవచ్చు. మసాలాలు ఎక్కువ తినకూడదండి. చూడండి, మా పెరట్లో కరివేపాకు అయితే ఒక్క రొబ్బ తెచ్చి వేసానండి. పెద్ద పెద్ద ఆకులు ఉన్నాయి, ముక్కలు చేసాను. ఇప్పుడు అరటికాయ ముక్కలు అయితే వేసానండి. ఉప్పు కారం పట్టే వరకునే, తర్వాత మామిడికాయ ముక్కలు కూడా వేసేద్దాం. ఇవి కొంచెం మగ్గనిచ్చండి, ఉప్పు కారం వేసేసుకుందాం. అదిగోండి, నేనైతే ఒక స్పూను నర వేసాను అనమాట. మా చిన్న స్పూన్ ఉన్నది అండి. ఉప్పు కూడా కళ్ళుప్పు వేసాను. ఇప్పుడు కొంచెం వాటర్ అయితే వేసేద్దాం. ఇది మగ్గింది కదండి. ఇప్పుడు మామిడికాయ ముక్కలు వేసేయాలండి. ఇప్పుడు వేసేస్తే ఇవ్వండి మామిడికాయ ముక్కలు. చాలా తక్కువ కోసుకున్నాం చూసారా. ఆ అరటికాయ ముక్కలకి ఆ మామిడికాయ ముక్కలు అయితే సరిపోతాయండి. ఇప్పుడు ఏం చేయాలంటే కొద్దిగా వాటర్ వేద్దామండి. ఇదిగోండి వాటర్ వేసాను. ఇప్పుడైతే కుక్కర్ మూత పెట్టేద్దాం. ఒక 3 విజిల్లు ఏం చేస్తే అండి అరటికాయ ఉడుకుతుంది, మామిడికాయ ఉడికిపోతుంది అనమాట. మనం మామూలుగా దాకలో ఉడకబెడితే టైం ఎక్కువ తీసుకుంటుందండి. 3 విజిల్లు ఏం చేద్దాం. ఇది చూడండి ఉడికిపోయింది. మూత అయితే తీస్తున్నాను. ఇదిగోండి చూసారా. ఇప్పుడు కొద్దిగా నీళ్ళు అయితే ఉన్నాయండి. ఇప్పుడు నీళ్లు కొంచెం తగ్గే వరకు స్టవ్ అయితే వెలిగించేసుకుందాం. అప్పుడు కరెక్ట్గా మనకు రైస్లోకి బాగుంటుంది అనమాట. ఇన్ని నీళ్ళు ఉంటే బాగుండదండి, అందుకని ఆ నీళ్ళు దగ్గర అయ్యే వరకు ఉడికించేస్తుంటాం. ఉప్పు అయితే చూస్తున్నానండి. ఉప్పు కారం పులుపు సరిపోయింది, సూపర్ ఉందన్నమాట. ఇప్పుడు కూర రెడీ అయిపోయిందండి. పక్కన స్టవ్ మీద పాలు కూడా కాగిపోయినాయి. పెరుగు తోడెట్టేద్దాం. నేను ఇలా తోడు పెడతానండి పెరుగు అయితే. రైస్ కుక్కర్లో రైస్ పెట్టానండి. రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇదిగోండి రైస్ అయిపోయింది. ఇప్పుడు భోజనం చేయడం ఒకటే ఉంది మిగిలి. సరే అండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.